హాయ్ అండి, Jyothi village channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కరకరలాడే పప్పు చెక్కలు ఎలా చేయాలో చూపిస్తానండి. గిన్నె తీసుకున్నా, అందులో బియ్యం పిండి తీసుకోనండి. 2 కప్పులు బియ్యం పిండి, అల్లం పచ్చిమిరకాయలు అయితే మిక్సీ పడదామండి. 2 కప్పులు అయితే బియ్యం పిండి తీసుకున్నాం కదండి. అందులో నానబెట్టిన పచ్చెనపప్పు వేసుకోవాలండి. కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలండి. 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టిన అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి. ఇందులో మరిగించిన వేడి వేడి నూనె వేసుకోవాలండి. నూనె అయితే మరిగించిన ఈ నూనె అయితే వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఈ నూనె అంతా బాగా పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం కదండి. గోరువెచ్చని నీళ్ళు వేసుకుని కలుపుకుందామండి. నీళ్ళైతే వేడి చేసుకున్నాను. నీరైతే కాగినాయి కదండి. స్టవ్ కడేసేసి నీళ్ళు వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటే కలుపుకోవాలండి. చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి అయితే ఇలాగా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇది ఎంత మెత్తగా ఉండాలి. ఇప్పుడైతే దాంతో పక్క పెట్టేసుకుని చిన్న చిన్న ఉండల కింద చేసుకుందామండి. ఇలా ఉండల కింద చేసుకోవాలి, చిన్న చిన్న ఉండలు. ఉండలు అయితే చేసుకున్నాం కదండి. ఇలాంటి బట్టల కవర్కి కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా పెట్టుకుని కవర్ ఇలా వేసుకుని ఇలాంటి ఫ్లాట్గా ఉన్నది ఏదన్నా తీసుకునండి ఇలా నొక్కోవాలి. ఇలా నొక్కున్నాం కదండి. ఇలా తీసుకుని ఆయిల్ వేసుకోవాలి ఒకటి ఒకటి. అన్నీ అయితే ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకుని అలాగే ఆయిల్ వేసుకోవాలి ఒకటి. ఆయిల్కి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. వేగిపోయినాయి కదండి, ఇవి అయితే తీసేసుకుందాం చెక్కలు అయితే. ఇందులో అయితే వేసుకుంటామండి. ఆయిల్ ఏమైనా ఉంటే కిందకు వచ్చేద్ది. ఇలాగే తయారు చేసుకుని ఇవి కూడా వేసుకుందామండి. ఒక్కొక్కటి ఒక్కటి వేసుకుందాం. ఆయిల్కి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి.
పిల్లలకైతే ఇలా చేసి పెట్టామనుకోండి, స్కూల్ నుంచి రాగానే బాగా తింటారండి. కొట్టు మీద ఇది మంచిది కాదు, మన ఇంట్లో చేసి ఇలా పెట్టుకోవాలండి పిల్లలకి. కరకరలాడే పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. Jyothi village channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.